మీరు హెడ్ ఎక్ తో బాధపడుతున్నారా కళ్ళు తిరుగుతున్నాయా బీపు బీపీ ఉండొచ్చు హాయ్ ఇస్ డాక్టర్ అండ్ డయాబెటాలజిస్ట్ బీపీ అనేది బ్లడ్ ప్రెషర్ విచ్ ఇస్ మోర్ దెన్ వన్ ట్వంటీ బై ఎయిటీ బీపీ అనేది యూజువల్ గా ఏజ్ ద్వారా వస్తుంది బట్ చిన్నవాటిలో చాలా హార్మోనల్ చేంజెస్ కిడ్నీ డిజీజెస్ థైరాయిడ్ వల్ల వస్తుంది అండి డయాగ్నోసిస్ అనేది మనము క్లినిక్ లో చూస్తాము విత్ బిపి మెషిన్ బీపీ మోర్ దెన్ వన్ ట్వంటీ బై ఎయిటీ అనేది మనము బ్లడ్ ప్రెషర్ హై బ్లడ్ ప్రెషర్ లాగా తీసుకుంటాము విచ్ హైపర్ టెన్షన్ సాల్ట్ తక్కువ తీసుకోవడము దాంట్లో మనము ఆల్కహాల్ అవాయిడ్ చేయడము స్మోకింగ్ అవాయిడ్ చేయడము వెయిట్ అనేది నార్మల్ బిఎంఐ మెయింటైన్ చేయడం అనేది ఇంపార్టెంట్ అకార్డింగ్ టు ద హైట్ ప్రాసెస్డ్ ఫుడ్స్ ప్యాకేజ్ ఫుడ్స్ అవాయిడింగ్ ఫుడ్స్ విచ్ ఆర్ హై ఇన్ సాల్ట్ కాంటెంట్ లైక్ పికల్స్ పికిల్స్ అవాయిడ్ చేయడం ఇవన్నీ వెరీ యూస్ఫుల్ అండి టు కంట్రోల్ ద బీపీ అలాగే ఫ్రూట్స్ వెజిటేబుల్స్ సాలెడ్స్ దీంట్లో ఫైబర్ ఎక్కువ ఉంటుంది సో ఫైబర్ కూడా విల్ బ్రింగ్ అవున్ ద బీపీ విత్డిసిన్స్ సో డైట్ అండ్ ఫిజికల్ యాక్టివిటీతో పాటు మనము కొందరికి టాబ్లెట్స్ ఇస్తాము డైట్ అండ్ ఫిజికాలిటీతో కంట్రోల్ అవ్వకపోతే బీపీ మీ నియరెస్ట్ డాక్టర్ని కలవండి जो मिग सिम्टे वना हेडेक और कलर रोमोम एज वेल एज पॉजिटिव